నమస్తే అమ్మా, మీ పేరేంటండి?
నమస్తే మేడం. పుష్ప అండి పేరు.
అంటే మీరు ఏం చేస్తుంటారు చెప్పండి అమ్మా.
తెల్లవారు 6ంటికి వెళ్తాం. వెళ్ళి 12 1 గంట వరకు అమ్ముతాం. పక్క పూల బండి ఒకటి పెట్టుకుంటాం. ఉదయం 10 7 నుంచి 10 వరకు పువ్వులు అమ్ముతాం. తర్వాత కాయగూరలు తీసుకొచ్చి కాయగూరలు.
అంటే కొట్టు అంటున్నారు, కొట్టు ఉందా షాప్?
కోర్టు లేదు, మామూలు రోడ్డు ఫుట్పాత్ మీద పక్కన.
రోడ్డు మీద పక్కన అమ్ముతా ఉంటారు. అక్కడ మీకు అంటే వాళ్ళు డబ్బులు కట్టించుకుంటారా రోడ్డు మీద అమ్మినందుకు?
లేదు, మామూలు నెల నెలకి వచ్చి కట్టించుకుంటారు కదా వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కట్టించుకుంటారు.
మున్సిపాలిటీ వాళ్ళు కట్టించుకుంటారు.
నెలకి 200 కట్టించుకుంటారు.
మామూలుగా మీరు ఏం చేస్తుంటారు? మీ హస్బెండ్ మీరు ఏం చేస్తారు?
వ్యాపారమే మేడం, ఇద్దరు వ్యాపారం.
ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తుంటారు. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
అక్కడే ఇద్దరు చదువుకుంటారు. చిన్న అక్కడ ఊర్లో ఉన్నారు, వైజాగ్లో చదువుతున్నారు.
ఏం చదువుకుంటున్నారు?
7th class ఒకరు, 6th class ఒకరు.
ఓకే, ఇల్లు మీదేనమ్మా?
అద్దెల్లండి.
ఓకే, ఈ ఒకటే మీ జీవన విధానం అదొకటేనా? వృత్తి అదొకటే, ఇంకేం లేదు.
ఏం లేవు.
సరే, మేము బండి ఇస్తాం కదమ్మా మీకు, ఆ బండి వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుంది? అంటే మీరు ఆల్రెడీ కింద అమ్ముకుంటున్నారు అక్కడ, కానీ మీరు బండి కావాలనుకుంటున్నారు. సరే, మేము బండి ఇస్తాం, ఆ బండి వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుంది?
ఉండిపోయిన కూరగాయలు అది ఉంటుంది కదా మేడం, ఆ కూరగాయల బండి మీద వేసి అలా ఇదిలాంటి అలా వెళ్తే అమ్మొచ్చు కదా అమ్మడానికి అమ్ముతాం.
వీధులు అంటే వెళ్ళి అమ్ముతాం అనుకుంటున్నారు. అంటే అక్కడ అమ్మిన తర్వాత మిగిలిన టైంలో ఇళ్ళ తీసుకెళ్ళడానికి అనుకుంటున్నారు.
ఆ టైం వరకు అక్కడ అమ్ముతాం. ఆ మిగిలిపోయిన సామాన్లు ఆ బండి మీద పెట్టి నెట్టుకొని తీసుకెళ్తాం.
సరేనమ్మా, అట్లయితే మీకు బండి వచ్చే ప్రయత్నం మేము చేస్తాం.
ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, ఇదేదో మేము మీకు దానం ఇచ్చాము లేదంటే ఇంకొకటి ఇచ్చాం కాదు. మా ఇంట్లో చెల్లి లేదా అక్కవు నువ్వు, ఒక చెల్లికో అక్కకో ఆవిడ ఇబ్బందుల్లో ఉన్నది కాబట్టి మేము ఇది చేసాం. మనం అందరం హిందువులం, ఒకళ్ళకొకళ్ళు ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఏ అవసరం వచ్చినా మేము ఉంటాం, మనం ఉంటాం. ఇక నుంచి ఇక్కడ కూడా అమ్మా దీని ద్వారా నువ్వు చక్కగా చేసుకుంటూ, అయితే ఇక్కడ నీకు ఒక షరతు, ఇది నువ్వు చక్కగా చేసుకుంటూ చక్కగా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ నువ్వే వేసుకుంటున్న అంతకాలం ఇది నీదే తల్లి. దీనికి నువ్వే ఎప్పుడైతే ఇది నువ్వు వేయట్లేదు లేదా వేరే ఎవరికైనా అద్దెలకి ఇచ్చుకుంటున్నావు ఇటువంటివి ఏదన్నా జరుగుతున్నప్పుడు మాత్రం 100% ఈశ్వరన్నయ్య దగ్గరికి వెళ్ళి ఇది వెనక్కి తీసేసుకుంటావు. నువ్వు కష్టపడుతూ దీన్ని వాడుకుంటున్నంత కాలం ఇది నీదే, సరేనమ్మా? నువ్వు ఇంకొకటి ఏది మనసులో పెట్టుకోవద్దు, అయ్యో తీసుకున్నానా దానమా ఇటువంటివి ఏవి అనుకో.
దానం కాదమ్మా, ఇది ధర్మం.
మనం అందరం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళు.
హిందూ ధర్మం కోసం చేయడం.
రా తల్లి తీసుకో.
ఇక్కడ దేవుళ్ళు ఉంటారని భావించడం, అదేవిధంగా అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అనుకోవడం. అదేవిధంగా మన హిందువుల్లో ఎవరైతే కొద్దిగా ఇబ్బందులు ఉన్నారో ఆర్థికంగా వాళ్ళంతా ఎటువంటి వాళ్ళు ఆ ఇబ్బంది అంటే కూర్చుంటే ఎవరికెవరు సాయం, ఏదో ఒక పని చేస్తూ వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు అలాంటప్పుడు ఈశ్వర్ లాంటి వాళ్ళు, ఇప్పుడు పని గారు లాంటి వాళ్ళు, ఇప్పుడు రాజేష్ గారు లాంటి వాళ్ళు, హర్ష లాంటి వాళ్ళు, లేకపోతే లక్ష్మి గారు లాంటి వీళ్ళ ద్వారా తెలుసుకుని వీళ్ళు వాళ్ళు మిమ్మల్ని నిజంగా చూశారు కాబట్టి మీకు సహాయం చేయాలని ఒక విధంగా ఎవరో ఒకరు దేవుడు ఆ యొక్క వాళ్ళకి అవకాశాన్ని కలిగించారు, మీకు చేశారు. ఎవరి జీవన గురించి వాళ్ళది ముక్తి భుక్తి రెండు కూడా.